అయ్యో, మీకు తెలుసు కదయ్యా, ఇచ్చిన పని చేయలేకపోతే నేను తల కోసేసుకునే రకమని. అలాగేనయ్యా, ఉంటానయ్యా, మంచిదయ్యా. ఏంటా ఊరికే తగ్గోకుతున్నావు?
షిప్పింగ్ కంపెనీ ఓనర్ మాట్లాడండి.
ఓ హలో సార్, ఇప్పుడే మీ గురించి మా బాస్తో చెప్పేశా. మీరు లేకపోతే అసలు ఈ డీలే ఫినిష్ అయ్యేది కాదని మీ గురించి ఓ రేంజ్లో ఊది పడేసా. కడుపు చేసినోడికే కదా సార్ క్రెడిట్ అంతా ఇవ్వాలి.
ప్లాన్లో చిన్న చేంజ్ గుప్తాజీ. ఆది సార్ లేకుండా ఈ డీల్ చేయలేం.
ఏమైంది?
ఆయన వల్లే నేను ఈ డీల్లోకి వచ్చాను. ఆయన లేకుండా ఈ డీల్ కుదరదు.
ఒరే, ఈ టైంలో పెంటట్టుకో. ఎల్లుండి ఆరు గంటలకల్లా బాస్ పాటుకొచ్చా. మర్యాదగా ఈ ఎయిర్లైన్స్ వాడు లేకుండా నాకు ఫినిష్ చేసి ఇవ్వు.
మీ ఎనిమిది వందల కోట్లు మీకు కావాలన్నా ఆయనే చెప్పాల్సిందే. మీరు.